అన్నారు. ప్రవీణ్ అన్న చావు క్రైస్తవ్యంలో విస్తారంగా ఫలించబోతుంది. గుర్తుపెట్టుకోండి. ఈ ఒక్క విషయం నేను నిన్నటి నుంచి ఆలోచిస్తున్నాను. ప్రవీణ్ అన్న మంచి దూరం అయిపోలేదు, విత్తనం చచ్చిపోతేనే విస్తారంగా ఫలిస్తుందని బైబిల్ చెప్పింది. ఆ మాట తన జీవితంలో దేవుడు నెరవేర్చి తీసుకుని వెళ్ళాడు. మరి ప్రవీణ్ అన్న ఆశయం ఏంటని మనం ఆలోచిస్తే, ప్రవీణ్ అన్న తనలా అందరినీ ప్రశ్నించే గొంతుగా లేవాలన్నది ప్రవీణ్ అన్న ఆశ. మరి ఒక నెల క్రితం మేము మాట్లాడినప్పుడు ప్రవీణ్ అన్నకి ఎవరో థ్రెట్ ఉంది, ఎవరో ఒక ముస్లిం ఆయన మాట్లాడుతున్నప్పుడు ఎందుకన్నా అలా మాట్లాడుతున్నారు, మేము ఉన్నామంటే అందరూ కలిసి పనిచేద్దాం బ్రదర్, మన అందరూ కలిసే చేద్దాం, మనం మళ్ళీ కలుసుకుందాం అని గత నెల రోజుల క్రితం మేము మాట్లాడినప్పుడు అన్న లేకుండా పోయారు. ఆ మాట చాలా మమ్మల్ని బాధించింది. ఒక విషయాన్ని చెప్తాను, ఇక్కడ నేను చాలా కామ్గా మాట్లాడుతున్నాను. నా యాక్షన్ రేపు నుంచి మీరు చూస్తారు, మా రియాక్షన్ ఏంటో రేపు నుంచి మీరు చూస్తారు. ఒకప్పుడు పిలిచి మాట్లాడి అన్న చనిపోతే చనిపోయిన వ్యక్తికి సానుభూతి చూపించకపోగా ఒక పోస్ట్ పెట్టి ఏమంటున్నాడంటే, అన్న తాగేసి బండి నడిపి వదిలేసి చచ్చిపోయాడు అని ఒకడు అన్నాడు. ఆయన పేరు చెప్పను, రేపు చెప్తాను నా సంగతి. ఇక రేపు చాలా ఇలాగే మాట్లాడుతూ ఒకడు ప్రవీణ్ పగడాల చనిపోయారని చెప్పి పాటలు పాడడం, మనం దుఃఖ సంద్రంలో ఉన్నాం కాబట్టి రియాక్షన్ అవ్వకూడదు కాబట్టి వాళ్ళ యాక్షన్ ఖచ్చితంగా లీగల్గా ఉంటుంది, మరి అలాగే మా పరంగా కూడా ఉంటుంది. ఈ విషయంలో no doubt at all, not at all, no doubt not at all. ఈ విషయంలో నో కాంప్రమైజ్. ఈ విషయాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా నేను పంచుకుంటాను. ఇప్పుడున్న ఐక్యత ఎప్పుడు చూపించాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏదో చూసి వెళ్ళిపోవడం కాదు. రేపు పొద్దున్న ప్రవీణ్ అన్న ఇంకో కమ్యూనల్ వైలెన్స్ జరుగుతూనే ఉన్నాయి. చర్చిల మీద దాడులు, చర్చిల మీద కొట్టడాలు, పాస్టర్స్ కనిపించింది కాబట్టి మనం అందరం ఇంత రియాక్ట్ అయ్యి కనపడలేని జరుగుతున్నాయి. కాబట్టి వీటన్నిటి మీద తెలుగు రాష్ట్రాలు రెండింటిలో ఉన్నటువంటి నాయకులు, అధికారులు ఖచ్చితంగా స్పందించి క్రైస్తవుల రక్షణ కొరకు ఒక చట్టాన్ని తీసుకొచ్చినంత వరకు మనం పోరాడదాం. అందరికీ అన్ని చట్టాలు ఉన్నాయి, కాకపోతే క్రైస్తవుడు దేశస్తుడు కాదని ఇష్టానుసారంగా మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి కూడా మనం బుద్ధి చెప్తాం. ఫస్ట్గా మన క్రైస్తవ పెద్దలు కదలాలి, వాళ్ళకి బుద్ధి రావాలి. పెద్దలు ఇక్కడ స్టేజ్ల మీద మాట్లాడతాం, లేకపోతే అవకాశం వస్తే మైకులు పగల కొడతాం కాదు, వింటున్నారా? కాబట్టి మనందరూ కలిసి పోరాటానికి సిద్ధంగా ఉండాలని ఇందు మూలంగా మీకు పిలిపిస్తున్నాను. మరొకసారి క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.